కులాల మధ్య కొంత విద్వేషాలు వచ్చినాయని చెప్పి దాన్ని రాజకీయ రంగు పులిమే విధంగా ముఖ్యంగా జనసేన పార్టీ మీద కొన్ని అభాండాలు వేశారు. పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో జరుగుతుందని అన్నారు. అసలు ఇక్కడ ముఖ్యంగా రాజకీయంగా జరుగుతుందా ఇక్కడ? అంటే ఎవరినైనా ఇలాగా తప్పుదోవ పట్టించడం అనేది?
నిజంగా పవన్ కళ్యాణ్ గారికి అయితే కులం కానీ మతం కానీ ఆయనకి ఏం తెలియదు. అతను నీతి నిజాయితీపరుడు, నీతి కలిగిన నాయకుడు. ఈ రోజున మేము అందరం కూడా ఆయన వెనకాల అడుగులు అడుగేసుకుని తిరుగుతున్నామంటే ఆయన యొక్క నీతిని బట్టి నిస్వార్థపరుడు, ఎటువంటి స్వార్థం లేకుండా అతను పదవి కావాలని కోరుకోలేదు, కానీ ఆయన కాడికి కోరి ఇచ్చారు. అతను నాకు ఇన్ని సీట్లు కావాలని ఆయన కోరుకోలేదు. ఈ దేశం మారాలి, ఈ రాష్ట్రం మారాలి, పరిపాలన మారాలి, ప్రజలకు శ్రేయస్కరంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. అందరికీ న్యాయం చేయాలని ఆయన తిరుగుతున్నాడు.
మేము రీసెంట్ గా కూడా విన్నాం సార్, ఇక్కడ ముఖ్యంగా ఏఎంసీ డైరెక్టర్ సంథింగ్ ఏదో ఒక డైరెక్టర్ పోస్ట్ అనేది ఒక దళిత మహిళకి ఇచ్చారని చెప్పి మనం రీసెంట్ గా మీడియాలో చూసాం. అది ఎంతవరకు వాస్తవం సార్ ఇక్కడ?
అది నిజంగా చెప్పాలంటే ఆయన దళితులు అందరు ఇప్పటికొచ్చి మరి చరిత్రలో ఎప్పుడు కూడా ఈ పిఠాపురాన్ని దళితులకి AMC చైర్మన్ ఇచ్చిన దాఖలాలు లేవు. అయినా ఈ రోజున ఓసీ అయినా కాటికి ఇక్కడ దళితులకి చరిత్ర లేదు, దళితులు కూడా న్యాయం జరగాలని ఓసీలో ఉన్న దాన్ని ఎస్సీలకు ఇవ్వడం మాత్రం అది పవన్ గారికే చెల్లింది. పవన్ గారి యొక్క మంచి మనసుకి అందరూ కూడా సమానంగా ఉండాలనే భావంతో ఆయన దళితులకు ఇవ్వడం జరిగింది.
ఇక్కడ మరి పవన్ కళ్యాణ్ గారు కుల రాజకీయాలు చేస్తున్నారు, మత రాజకీయాలు చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు కదా.
ఎవరో గిట్టని మనుషులు మాట్లాడుతుంది తప్ప ఆయనకి మతం కానీ కులం కానీ భేదాలు కానీ ఆయనకి అస్సలు లేవు. అలాగుండేలా ఉంటే రాజకీయం వేరేగా ఉండు. ఈ రోజున నిస్వార్థపరుడుగా నీతైన నాయకుడిగా పేరు పొందాడంటే అటువంటి ఏమి లేకపోవడం వల్లే ఆయన ఇంత గొప్ప పేరు పొందాడు.
మీ పిఠాపురం నియోజకవర్గంలో అందరూ సమానంగా ఉండి అభివృద్ధి విషయంలో అందరూ ఒకేలాగా భావిస్తున్నారా?
అందరూ కూడా ఈ రోజున చెప్పాలనుకుంటే మాకు ఎప్పటి నుంచో 2-3 తరాల నుంచి ఉప్పాడ బ్రిడ్జ్ పడుతుంది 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 అంటమే తప్ప, శంకుస్థాపన చేయడమే తప్ప డబ్బులు తీసుకొచ్చిన నాయకుడు ఒక్కడూ లేడు. ఈ రోజున 60 కోట్లు బ్రిడ్జికి ఏకాఏకి ఈ నా టైంలో అవ్వాలనే ఉద్దేశంతో ఆయన కేంద్రంతో పోరాడి 60 కోట్లు తేవడం జరిగింది. అదే కాకుండా ఇక్కడున్న పేద ప్రజలైనటువంటి బిలో పావర్టీ లైన్, దరిద్ర రేఖకి దిగువన ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హాస్పిటల్ కాకినాడ పోవటం, రాజమండ్రి పోవటం, హైదరాబాద్ పోవటం అలా పోకుండా అన్నీ కూడా అన్ని టెస్ట్లో అన్ని ఆపరేషన్లు కూడా ఈ పిఠాపురాన్నే జరగాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ మళ్ళా 40 కోట్లు తీసుకొచ్చి 100 పడకల హాస్పిటల్ పెట్టి మేజర్ హాస్పిటల్ ఇక్కడ కట్టడం జరుగుతుంది.
అంతేకాకుండా మరి ఇక్కడ మరి మా దళితులైనటువంటి పేదలకు అందరికీ కూడా ఎవరికి పట్టాలు ఇచ్చిన దాఖలాలు రైల్వే స్టేషన్ వారిని అటువంటి గుడిసెల అందరికీ కూడా 38 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది పేదవాళ్ళకి. మరి అక్కడ దోళ్ల సంత అనేది ఒకటి ఉంది. ఆ దోళ ఎంత దరిద్రంగా ఉండేదంటే దానికి కూడా డబ్బులు కేటాయించి ఇవాళ దోళ సంతలు ఇచ్చేస్తారు. ఈ పిఠాపురంలో నియోజకవర్గంలో సందు సందు ఎక్కడా కూడా ఏ రోడ్డు కూడా ఖాళీ లేకుండా ప్రతి దానికి కష్టపడి నిధులు తెచ్చి ఈ యొక్క పిఠాపురాన్ని నేను సుందరవనం చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఆ విధంగా కష్టపడుతున్నారు, ఆ విధంగా డబ్బులు తేవడం జరుగుతుంది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఓటేశారు కదా, ఏ రోజైనా కానీ ఈయనకి వేసిన ఓటు అనేది వేస్ట్ అనిపించింది ఈ 10 నెలల్లో?
వేస్ట్ అని ఎవరికి అనిపించలేదు. గట్టిన వాళ్ళు ఎలాగ అంటారు కానీ నిజంగా అయితే ప్రజలు ఆయన వచ్చినా ఆయన కనిపించిన ఆయన యొక్క పనితనం తెలుసు కనుక, ఆయన ఎంత బిజీగా ఉన్నాడో తెలుసు కనుక మేము అందరం అర్థం చేసుకున్నాం. ఆయన వచ్చినా రాకపోయినా మా అందరికీ ఏ పని ఆగట్లేదు, ఏ కార్యక్రమం ఆగట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి మినీ సిటీ అయినటువంటి జగ్గేశ్వరి కూడా ఈ మధ్యకాలంలో 20 కోట్లు తెచ్చి అన్ని డ్రైన్లు రోడ్లు అన్ని కూడా వేయడానికి ఆయన పూనుకున్నారు.
ఫైనల్ గా ఒక మాట చెప్పండి, పిఠాపురం అభివృద్ధి అనేది ఈ 10 నెలల్లో ఎంత జరిగింది, గత 5 ఏళ్ళు ఎలా ఉంది?
కానీ ఎలక్షన్ అయిన 6 నెలల వరకు అయితే మీరు అన్నట్టుగా ఏమైనా ఉండొచ్చేమో కానీ 6 నెలల తర్వాత ఆయన వచ్చి ఇక్కడ ఫస్ట్ మీటింగ్ లో మాట్లాడటం, మరి 6 నెలలు అయిపోయింది, అప్పుడు వరకు ఎటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేయలేకపోయాం, ఇక్కడి నుంచి చేస్తామన్నారు. అన్న ఈ 4 నెలలు 5 నెలల్లో ఎన్నో గ్రాంట్స్ తేవటం, ఎన్నో రోడ్లు వేయటం, ఎన్నో డ్రైన్లు కట్టడం, ఈ జగ్గేశ్వరికి 20 కోట్లు తేవటం, మరి అక్కడ దూడ సంతకి కేటాయించడం, అన్ని షెడ్లు కట్టడం, మరి ఎస్సీలకి ఏమో పట్టాలు ఇవ్వటం, మరి ఈ యొక్క బ్రిడ్జ్ కానీ హాస్పిటల్ కానీ ఇవన్నీ చేయటం, చాలా వరకు కార్యక్రమాలు అయితే 6 నెలల్లో జరిగాయి.
ఫైనల్ గా ఒక మాట చెప్పండి, పవన్ కళ్యాణ్ గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు ఒక ఉన్నతమైన వ్యక్తి, అతను నిస్వార్థపరుడు, రాజకీయాలు చేసే వ్యక్తి కాదు, నిస్వార్థపరంగా పనిచేసే వ్యక్తి, అందరినీ కూడా సమానత్వం చూసే తత్వం కలిగిన వ్యక్తి.